Welcome to Namsari. ఈరోజు నేను పచ్చడి చూపించబోతున్నా. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చేసేటువంటి ఈ పచ్చడి పెరుగుతో చేసినటువంటి పచ్చడి. ముందుగా కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఒక 10 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్న లోపల ఉండేటువంటి విత్తనాలను కూడా మనం ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడ మాడకుండా మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ కంటే తక్కువగా ధనియాలు వేసుకున్న, అలాగే ఒక 20 మెంతులు వేసుకున్న. మెంతులు వేసుకుంటే మనకి పెరుగులోకి టేస్ట్ బాగా ఉంటుంది కాబట్టి మెంతులు వేసుకున్న. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నిటిని మనం దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే జీలకర్ర, కొద్దిగా సోంపు వేసుకున్న. ఇప్పుడు ఇందులోకి చివరిగా ఒక స్పూను నువ్వులు వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చల్లారినాయి పూర్తిగా. వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తం అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా బరకగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి పెరుగు, ఫ్రెష్గా ఉండే పెరుగు అయితే బాగుంటుంది. లేదనుకుంటే కొద్దిగా పులుపు కావాలంటే కొద్దిగా పులుపుగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు మిరపకాయలకి 1.5 కప్పు పెరుగు తీసుకొని ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కడాయిలోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలాగ మనం ఒక కప్పు పెరుగు ఉంటే చాలు, మిగిలినవన్నీ మన ఇంట్లో ఉండేటివే కదా. ఒక కప్పు పెరుగుతో ఇలాగ చేసుకోవచ్చు. చూడండి, వెల్లుల్లిని ఇలాగ కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్న, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకునేటువంటి మొత్తం పెరుగు, అలాగే ఎండుమిర్చి, మొత్తం మసాలా మొత్తం ఇలాగా వేసేసుకోవడమే. చూడండి, మనం మామూలుగా మసాలా రెడీ చేసినట్టుగా ఉంది, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతా వేసేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా, ఒకవేళ వాటర్ వేసుకున్నా పర్లేదు.
అంతగా వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ ఎక్కువగానే పెట్టకూడదు. ఎక్కువ పెడితే పూర్తిగా అడుగంటిపోతుంది కాబట్టి పెరుగు వేసాం కాబట్టి ఇందులోకి మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అదే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఏదైనా మనకి చాలా బాగుంటుంది. మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఇలాగా కలుపుతూ మధ్య మధ్యలో మూత పెడుతూ చూడండి ఇలాగా వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. కొద్దిగా పసుపు వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2 నిమిషాలు పసుపు వాసన పోయేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవచ్చు, మరీ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకునేటువంటి ఎండుమిర్చి కాబట్టి కారంగా ఉన్నాయి, ఘాటుగా ఉంటుంది పచ్చడి కానీ, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్క 2 నిమిషాలు కొత్తిమీర అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలాగ కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది, దోశలేక కానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుంటున్నాం చూడండి, వేడి వేడిగా పచ్చడి రెడీ అయిపోయింది. ఎండుమిర్చి పెరుగు పచ్చడి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి మనకి 2 రోజులైనా కూడా నిలువ ఉంటుంది. ఇక్కడ మనం పెరుగు వేసినాం కాబట్టి మరీ ఎక్కువ రోజులు కాకుండా ఒక 2 డేస్ వరకు అయితే బాగా ఉంటుంది. ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఇంకొక 2 రోజులు.